హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So, ఈరోజు మనకి నూట డెబ్బై గజాల్లో ఓన్‌గా రీసెంట్‌గా కట్టుకున్న అందమైన ఇండివిడ్యువల్ హౌసు సేల్‌కొచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్‌గా. చాలా క్లాస్‌గా ఉండే డీసెంట్ ఏరియా. చాలా అందంగా కట్టుకున్నారు. చాలా ఇష్టంగా. అయితే వీళ్ళకిప్పుడు అవసరం రీత్యా వేరే చోటకి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి, ఈ ప్రాపర్టీని అవసరంగా అమ్మాల్సిన అవసరం వచ్చింది. సో, చాలా తక్కువ రేట్‌కి ఇచ్చేస్తున్నారు. Urgent Sale కాబట్టి. చాలా బాగా చేయించుకున్నారు. ఒకసారి లోపల చూస్తే మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మాకు కొంచెం ఇన్స్పిరేషన్‌గా, అదేవిధంగా స్పోర్టివ్‌నెస్‌గా కూడా ఉంటుంది. సో, ఇది మనం మాట్లాడుకునే హౌస్ అండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఐదు వెడల్పు, యాభై రెండు లోతు ఉండే నూట డెబ్బై గజాల హౌసు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇక్కడ సిమెంట్ రోడ్డు కూడా వేశారు ఆల్రెడీ. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించుకున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్‌గా ఉంది. ఏరియా కూడా చాలా డీసెంట్‌గా ఉండే క్లాస్ ఏరియా. అంతా రెసిడెన్షియల్ జోను. పడమర ఫేసింగ్‌లో ఉండే బిల్డింగ్ అండి. సో, కలర్‌ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. మనకి ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ యూజ్ చేశారు. ఎలివేషన్ అంతా కూడా స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు. సో, ఇదంతా కూడా బాల్కనీ అనమాట. పడమర ఫేసింగ్ ఇల్లు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా మంచి క్వాలిటీ టైల్స్ యూజ్ చేశారు. పైనంతా కూడా పిఓపి సీలింగ్ ఇచ్చారు. కలర్‌ఫుల్ లైటింగ్ ఇచ్చారు. మధ్యలో శాండ్లర్ కూడా వచ్చింది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. షోకేస్ కానీ వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్‌గా చేసుందండి. సో, విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. ఇక్కడ సైడ్ బెడ్‌రూమ్ వచ్చింది. ఇది నైరుతిలో ఉంటుంది కాబట్టి ఇక్కడ మాస్టర్ బెడ్‌రూమ్ వచ్చింది. సో, ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని చేసి ఉన్నాయి. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్‌గా చేసుందండి. సో, ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల ఇండియన్ బేసిన్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో, చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్‌రూమ్ అనమాట. బెడ్‌రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. హాల్ స్పేస్ కూడా చాలా బాగుందండి. చాలా చాలా పెద్దగా వచ్చింది. సో, ఇది చిల్డ్రన్ బెడ్‌రూము. సో, ఏదైతే ఈ అటాచ్డ్ బాత్రూమ్ ఉందో ఇది చిల్డ్రన్ బెడ్‌రూమ్‌కి, మాస్టర్ బెడ్‌రూమ్‌కి కామన్‌గా ఇచ్చారండి. సో, రెండు వైపులా కూడా డోర్స్ అనేది ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి. ఇక్కడ నుంచి మనకి బయట సైడ్‌కి డోర్ కూడా ఇచ్చారు బాల్కనీ లాగా. దక్షిణం వైపు సందు వస్తుంది అనమాట. ఇది మనకి మాస్టర్ బెడ్‌రూమ్‌కి, చిల్డ్రన్ బెడ్‌రూమ్‌కి ఒకటే బాత్రూమ్ అండి.
సో రెండు వైపుల నుంచి యూజ్ చేసుకునేలాగా డోర్స్ అనేది ఇచ్చారు కామన్గా. చిల్డ్రన్ బెడ్రూమ్ స్పేస్ కూడా బాగుంది. రీసెంట్గా కట్టిన బిల్డింగేనండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేస్. డైనింగ్ స్పేస్ చూస్తున్నారు కదా, చాలా పెద్దగా వచ్చింది. సో ఇక్కడే మనకి పూజా మందిరం కూడా వస్తుంది అనమాట. ఈ డైనింగ్ స్పేస్లోనే ఈశాన్యంలో పూజా మందిరం ఇచ్చారు. ఇక్కడ కూడా డైనింగ్లో షో కేస్ వచ్చింది. మొత్తం నూట డెబ్బై గజాల్లో ఉంటుంది. పడమర ఫేసింగ్ బిల్డింగ్ ఇది. తొంభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు. సో చూడవచ్చు ఇక్కడ స్పేస్ అనేది. నెక్స్ట్ ఇదంతా కూడా పూజా మందిరం స్పేస్. ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ అండి. ట్రిపుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. కింద మనకి పార్కింగ్ కూడా వస్తుంది. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదండి. బెడ్రూమ్ స్పేస్ అయితే చాలా పెద్దగా వచ్చింది. Already six by six bed అయితే వేసి ఉంది. సో మనకి మూడు బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. ఇది వంటగది స్పేస్ అండి. వంటగదిలో అటకుంది, వుడ్ కబోర్డ్స్ అనేవి చేసి ఉన్నాయి. యూ షేప్లో మనకి ఇక్కడ గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో మిక్సీలో గ్రైండర్లో పెట్టుకోవడానికి పాయింట్ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా సొందొచ్చేలాగా ప్లాన్ చేసుకున్నారండి. సో వెంటిలేషన్ పరంగా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఇక్కడ మీరు చూడవచ్చు. ఇక్కడ కామన్ బాత్రూమ్స్ కూడా డబుల్ బాత్రూమ్స్ ఇచ్చారు. సో స్నానానికి సపరేట్గా, అదేవిధంగా లెట్రిన్కి సపరేట్గా పెట్టారనమాట. సో ఇది మొత్తంగా హౌస్ అనమాట. కింద పైన ఇదే విధంగా ఉంటుంది. సో రీసెంట్గా కట్టిన బిల్డింగ్ కాబట్టి ఎక్కడా రిపేర్ వర్క్ లేదు. సో ప్లాన్ అప్రూవల్స్ ఉన్నాయి కాబట్టి బ్యాంక్ లోన్ కూడా ఇబ్బంది లేదు. లీగల్గా డాక్యుమెంట్స్ అన్ని కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు హైదరాబాద్ హైవేలో గొల్లపూడి తర్వాత మన రాయనపాడు ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో సింపుల్గా మీకు చెప్పాలనుకుంటే ఏలూరు రోడ్లో, అంటే మన విజయవాడ ఏలూరు రోడ్లో చినౌటిపల్లి, సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా రాయనపాడు మీదుగా అమరావతి, గుంటూరు వెళ్ళే ఒక అవుటర్ బైపాస్ అనేది చేస్తున్నారండి. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతుంది ఇది. సో ఈ అవుటర్ బైపాస్ అనేది గొల్లపూడి దాటిన తర్వాత ఈ రాయనపాడుకి ఈ గొల్లపూడికి మధ్యలో ఉంటుంది, గుంటుపల్లి పక్కనే అనమాట. ఇక్కడ ఖలీల్ బాయ్ ధాబా హోటల్ అని చెప్పేసి రీసెంట్గా బాగా ఫేమస్ అయింది ఇది. సో ఈ ఖలీల్ బాయ్ హోటల్ దగ్గరలో ఈ రాయనపాడు విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్లో మనకి ఈ హౌస్ ఉందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మాట్లాడి తీసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్గా రేట్ అనేది చూసి చేసేద్దాం అంటున్నారు. Urgent Sale అండి, చాలా చాలా డబ్బులు అవసరం. ఎందుకంటే ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోవాలి కాబట్టి అక్కడ ఇంకో హౌస్ పర్చేజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.